శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ -E 32 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. ఓ శరీరమా, నేనెప్పుడూ ఎవరికీ కనీసం నీటి చుక్కనైనా దానం చేశాను కాను, ఆవుకి గడ్డినైనా మేపాను గాను, పోని వేదశాస్త్ర సంబంధం పుస్తకాలైనా దానం చేశానా అంటే అదీ లేదు. పురాణాలలో చెప్పబడిన తీర్థయాత్రాది సత్కర్మలను చేయలేదు. కాబట్టి ఈ బాధలన్నీ పడుతున్నాను అని భావము. తర్వాత మజిలీ నాగేంద్ర నగరము. అక్కడి జీవికి తన బంధుబాంధవులు రెండో మాసంలో పెట్టిన ఆహారం లభిస్తుంది. మరలా బయలుదేరిన పాపులను యమదూతలు కత్తిపీటలతో పొడుస్తూ తోలుకుపోతుంటారు. ఆ సమయంలో జీవి ఇలా ఆక్రందిస్తాడు. పరాధీన మభూత్ సర్వం మమ మూర్ఖ శిరోమణే మహతా పుణ్యయోగేన మానుష్యం లబ్ధవానహం. ఎన్నో జన్మల పుణ్యాల ఫలం మానవ జన్మ. ఆ జన్మలో కూడా పుణ్యాలు చేసిన కనీసం పాపాలు చేయకున్నా నా యమమార్గం యాత్ర ఇంత దారుణంగా ఉండేది కాదు కదా అని భావం. ఇలా విలపిస్తూ జీవి 3 నెలలు పూర్తయ్యేసరికి గంధర్వ నగరాన్ని చేరుకుంటాడు. అక్కడ తన వారు పెట్టిన మూడో మాసిక పిండాన్ని తిని మరలా బయలుదేరుతాడు. మార్గంలో యమదూతలు పాపుల్ని కత్తిమనలతో పొడుస్తూ తోలుకెళ్తారు. క్రింద ముళ్ళు, రాళ్ళు, మధ్యలో కత్తిమొన పైనుండి ప్రచండ భానుని పెనువేడి కిరణాలు సూదులు గుచ్చుకుంటూ ఉంటే చేసిన పాపాలు గుర్తొస్తుంటే చేయని పుణ్యాలను తలుచుకుంటూ పాపులు ఇలా ఎలుగెత్తి రోదిస్తారు. ఓ శరీరమా, మనకి బాధలెందుకు తప్పటం లేదు, కనీసం తగ్గటం లేదు అంటే నేను ఏనాడు ఎవరికి ఏ దానమూ చేయలేదు, పోనీ అగ్నిలో పూజలో భాగంగా ఆహుతులైనా వ్రేల్చలేదు, ఏ హిమాలయ గుహలలోకి పోయి తపస్సునైనా చేశానా అంటే అది లేదు, కనీసం గంగాజల సేవనమైనా చేయలేదు. ఇంకెన్ని పన్నములున్నవో ఏమో. మృతి చెందాక 5వ మాసానికి కొద్ది రోజుల ముందు ప్రాణి క్రౌంచంపురం చేరుకుని అక్కడ తన పుత్రాదులచే భూలోకంలో పెట్టబడిన ఊనషాన్మిషక శ్రాద్ధపిండాన్ని తిని నీటిని త్రాగి విశ్రమిస్తుంది.
గరుడా, పాపి 6వ మాసంలో క్రూరపురి వైపు తీసుకుని పోతాడు. ఈ మార్గంలో పాత బాధలలాగే ఉండగా యమదూతలు పట్టిసాలతో కొట్టి తోలుతూ ఉంటే ఇలా అరుస్తాడు. హా మాతర్హా పితర్ భ్రాతః సుతాః మమ స్త్రియా యుష్మాభిర్నోపదిష్టేహ మమ స్థానం ప్రాప్త ఈదృశీం. ఓ మాతాపితలారా, బంధుబాంధవులారా, మీరు నాకెందుకు చెప్పలేదు? మంచి పనులే చేయాలని మీరు చెప్పినా, నా చేత నయానో భయానో దానాది పుణ్యకార్యాలను చేయించినా నాకు ఇప్పుడు ఈ దురవస్థ తప్పేది కదా అని భావం. అప్పుడు యమదూతలు ఇలా అంటారు, ఓ మూర్ఖజీవుడా, ఇంకెక్కడ తల్లి, ఎవరా తండ్రి, ఏరా పుత్రమిత్ర బాంధవ స్త్రీలు? నీ ఒక్కడివే నీవు చేసిన పాపాల ఫలాలను అనుభవిస్తూ ఉన్నావు. ఏ శక్తి ఈ మార్గంలో వస్తున్న వారిని కాపాడలేదు. ఎవరినో ఎలుగెత్తి పిలుస్తూ ఏడవడం దండగా. పరలోకంలో జీవించే వారికి పరాశ్రయం అంటూ ఉండదు. నీ స్వకర్మార్జిత పాపపుణ్యాలే నిన్ను ఇక్కడ నడిపిస్తాయి. ఇక్కడ నీ అధికారం పనిచేయదు. క్రయ విక్రయాలు కానీ పలుకుబడులు కానీ ఇక్కడ సుఖ సాధకాలు కావు. ఇలా అదిలిస్తూ శూలాలతో పొడుస్తూ విచిత్ర నగరం వైపు కొనిపోబడుతున్న జీవి ఇలా గోలెడతాడు. కుత్రయామి నహిగామి జీవితం హామృతస్య మరణం పునర్నవై. అయ్యో, ఈ నా బాధలు భరించలేకున్నాను. చచ్చాననుకున్నాను కానీ బతికే ఉంటానని, ఈ బతుక్కి చావే లేదని ఇప్పుడు తెలుస్తుంది. ఇలా విలపిస్తూనే వారు విచిత్ర నగరంలోకి వెళ్తారు. అక్కడ విచిత్రుడన్న పేరు గల రాజుంటాడు. జీవులు షాన్మిషక పిండాలు ఆరగించి మరో నగరం వైపు లాక్కోబోతారు. దారిలో యమదూతల చేతి దెబ్బలు తింటూ విపరీతంగా భయపడిపోయి అతి కష్టం మీద ముందుకు పోతూ ఇలా విలపిస్తారు. మాతా భ్రాత పితాపుత్ర కోపి మే వర్తతే నవా యో మాముద్ధరతే పాపం పతతం దుఃఖసాగరే.
అమ్మా నాన్నలారా, అన్నదమ్ములారా, పుత్రులారా, నన్ను ఈ దుఃఖసాగరం నుండి ఎవరూ ఉద్ధరించలేరా అని ఏడుస్తూ ఆ జీవి అలా సాగుతూనే ఉంటుంది. ఇక్కడ వైతరణి అని పేరు గల ఒక నది తగులుతుంది. దాని వెడల్పు 100 యోజనాలు. అది చీముతో రక్తంతో నిండి ఉంటుంది. వీరు ఇక్కడికి చేరగానే అక్కడి నౌకాధిపతి అయిన నావికుడు, ప్రతి జీవిని నీవు వైతరణి నామక గోవును దానం చేశావా? అలాగైతే వచ్చి కూర్చో, నావలో ఆసీనుడివై సుఖంగా ఈ నదిని దాటిపోతావు గాని అని అడిగి చెప్పి ఎక్కించుకుంటాడు. ఆ దానం చేయని వారిని పడవనెక్కనివాడు, అలాగని తీరాన ఉండనివాడు. వారి చేతులను పట్టుకుని తాను నావలో నుండే ఈడ్చుకుపోతాడు. ఆ నదిలో నిడవబడుతున్న వారిని సూది ముక్కులున్న పరమ బలిష్టములైన కాకులు, కొంగలు అందిన చోటల్లా పొడుచుకు తింటుంటాయి. గొడ్లగూబలు కూడా అందిన కాడికి నములుతుంటాయి. అన్ని బాధల నడుమ ఆ జీవి పాపిష్టి ప్రయాణం అలా కొనసాగుతూనే ఉంటుంది. ఇక వైతరణి గోవును దానం చేసి తత్ఫలితంగా పడవనెక్కిన వారికి నరకానికి వెళ్ళే బాధ తప్పుతుంది. విష్ణుదూతలు నావలోకే వచ్చి వారిని విమానం ఎక్కించి తమ లోకాన్ని కొనిపోతారు. సశేషం.